తగ్గిన పప్పుసెనగ ధర, పక్షం రోజుల్లో మార్కెట్కు కొత్త సరుకు, రేటు మరింత తగ్గే అవకాశం అంటూ శుక్రవారం నాడు ఆంధ్రజ్యోతిలో సత్యసాయి జిల్లా ఎడిషన్లో ఒక వార్త వచ్చింది. అదేంటో చూద్దాం. గుంతకల్లు, జనవరి తొమ్మిది, ఆంధ్రజ్యోతి. విదేశీ దిగుమతులతో పప్పు శనగ ధర బాగా తగ్గింది. మరో రెండు వారాల్లో కొత్త పంట వస్తున్న తరుణంలో ఆ రేటు మరింత తగ్గనుంది. గత సంవత్సరం సెప్టెంబర్లో క్వింటా ధర గరిష్టంగా ఏడు వేల ఆరు వందలు పలికింది. కేంద్ర ప్రభుత్వం టాంజానియా నుంచి పప్పు శనగలు దిగుమతి చేసింది. దీంతో అంతదాకా పెరుగుతూ వచ్చిన పప్పు శనగ ధర అప్పటి నుంచి తగ్గడం మొదలైంది. ప్రస్తుతం క్వింటా ఆరు వేల నాలుగు వందలు ఉన్నా ఆ రేటుతో కొనేవారు కరువయ్యారు. మరో పక్షం రోజుల్లో రబీ పంట చేతికి రానుంది. ఈ తరుణంలో పప్పు శనగ ధర మరింత తగ్గనుంది. ప్రస్తుతమున్న రేటు కంటే ఏడు వందలు తక్కువకు పప్పు శనగ ధర తగ్గే పరిస్థితులు ఉన్నాయి అని చెప్పి అంచనా వేస్తున్నారు. సంక్రాంతి పండుగ తర్వాత పప్పు శనగ పంట కోతలు చేపట్టడానికి రైతులు ఎదురు చూస్తూ ఉన్నారు.
అంటే శనగలు క్వింటా ఐదు వేల ఏడు వందలకి తొందరలో వచ్చే అవకాశం ఉందని చెప్పి ఈ వార్త సారాంశం. పండుగ తర్వాత కోతలు. ఈ సంవత్సరం వర్షాలు తగినంతగా రావటం, తుఫాను భయపెట్టినా పప్పుశనగ పైర్లు అనుకున్నంతగా దెబ్బతినలేదు. గత నెల నుంచి చలి తీవ్రత ఎక్కువగా ఉండటంతో పప్పుశనగ ఫలసాయంపై రైతులు ఆశ పెట్టుకొని ఉన్నారు. ఎకరాకు ఆరు నుంచి ఎనిమిది క్వింటాళ్ల దిగుబడులు వచ్చే అవకాశం ఉందని భావిస్తున్నారు. సంక్రాంతి పండుగ తరువాత పప్పుశనగ కోతలు చేపట్టడానికి గుంతకల్లు, ఉరవకొండ, పామిడి, వజ్రకరూరు, విడపనకల్లు తదితర మండలాల్లో రైతులు సిద్ధంగా ఉన్నారు. ప్రస్తుతం కంది పంట కోతలు జరుగుతున్నందున పప్పుశనగ రైతులు పండుగ తర్వాత కోతలు చేపట్టడానికి రెడీ అవుతున్నారు. ఈ నెల ఇరవయో తేదీ కల్లా పప్పుశనగ కోతలు ముమ్మరం కానున్నాయి. ఆగస్టు దాకా ధర కష్టమే. గత ఆగస్టు, సెప్టెంబర్ నెలల్లో క్వింటా ఏడు వేల దాకా పలికింది. ధర మరింత పెరిగి ఎనిమిది వేలు చేరుకుందని భావించిన రైతులు, వ్యాపారులు గిడ్డంగుల నుంచి పప్పు శనగ సరుకును తీయకుండా అలాగే ఉంచారు. ధర విపరీతంగా పెరగడంతో కేంద్ర ప్రభుత్వం టాంజానియా, ఆస్ట్రేలియా నుంచి పప్పు శనగలు దిగుమతి చేసుకుంది. దీంతో ఒక్కసారిగా రేట్లు పతనమయ్యాయి. గత సెప్టెంబర్ నుంచి రేటు పడిపోతూ వచ్చింది. రబీ పంటకాలం సమీపిస్తుండటంతో ఇక ధర పెరగదనే నిర్ణయానికి వచ్చి డిసెంబర్లో ఏడు వేలు రూ. ఆరు వేల ఎనిమిది వందల ధరతోనే తక్కువ లాభాలకు అమ్మేశారు. ప్రస్తుతం క్వింటా ధర ఆరు వేల నాలుగు వందలు ఉండగా ధర మరింత తగ్గిపోతుందని భావించిన వ్యాపారులు పాత సరుకును కొనడం నిలిపేశారు. ఈ కారణంగా కిందటి సంవత్సరానికి సంబంధించి దిగుబడులు గోడౌన్లలో అలాగే నిలిచిపోయాయి. గత ఫిబ్రవరిలో గోడౌన్లకు తరలించిన ఫలసాయాల్లో దాదాపు పది శాతం ప్రస్తుతం గిడ్డంగుల్లోనే ఉండిపోయినాయి. రబీ పంట కోతలు పూర్తయితే ఫిబ్రవరిలో క్వింటా ధర ఐదు వేల ఏడు వందలకు తగ్గే అవకాశాలున్నాయి. కాగా గత సంవత్సరం ఇదే సమయానికి పప్పు శనగల ధర ఆరు వేలు ఉండగా ఈ సంవత్సరం ఆరు వేల నాలుగు వందలు ఉంది. కాగా ఈ ఆగస్టు కల్లా పప్పుసెనగ ధర తొమ్మిది వేల నుంచి పదివేలకు చేరుతుందని రైతులు భావిస్తూ ఉన్నారు.